ఆ, ఇది చూసి ఎక్కడికో తీర్థయాత్రలకు వచ్చేసాము, లేకపోతే ఏదో ఎక్కడికి వెళ్ళిపోయామనుకోకండి. ఈ మన అంతర్వేది నరసింహస్వామి టెంపుల్కి వచ్చామండి. అయితే బీచ్కి వచ్చాం సరదాగా. ఇక్కడ ఏమో అన్న చెల్లెలు కొట్టు అన్నారు. అయ్యో బాబు, చాలా దారుణంగా ఉందండి. ఇక్కడ ఓ పక్కనేమో గోదావరి సముద్రంలో కలుస్తుంది, ఈ పక్కన గోదావరి. కానీ చాలా బాగుందండి. ఇంకా దగ్గరికి వెళ్తున్నాం. టైం వచ్చి ఆరున్నర ఏడు అవుతుంది ప్రస్తుతానికి. ఇలా కొంచెం వెలుతురుగా ఉంది. ఇక చాలా దారుణం అండి. ఇగోండి సముద్రం నుంచి కొట్టుకొచ్చిన ఎంత చెత్త, ఎంత చెత్త, కొబ్బరి చెత్త ఇవన్నీ. అంటే కోనసీమ ఇవి కదండి, వాడ అది మన గోదావరి ఈ చెత్త అన్నమాట. ఇక్కడికే చూడండి చాలా డేంజరు. అయిగోండి గోదావరి ప్లస్ సముద్రం రెండు కలయిక చూడండి, చాలా బాగుంటది, చాలా ఆనందంగా ఉంటది. కానీ భయంకరం కూడా అలాగే ఉంటదండి. ఒ- ఒంటరిగా వస్తే చాలా సింగండి, దొంగలు, తోళ్ళు మొత్తం ఎక్కడ ఇటుకలు ఎన్ని ఎన్ని కొట్టుకొచ్చేసినాయండి. చాలా దారుణంగా ఉంది. అయ్యి బాబు, చూస్తాకే భయంకరంగా ఉందండి. చాలా డేంజర్ అన్నారు ఇక్కడ, అసలు వెళ్ళకూడదు అన్నారు. అయినా మేము ఏదో తెగించి ఇలాగ వచ్చేసాం, కానీ చాలా దారుణం. ఇదిగోండి అన్న చెల్లెలు కొట్టు అంటారు. ఇంకా దిగినోడు ఇంకా అంతే, అసలు ఏం ఉండదు. ఇది గోదావరి, ఇదేమో సముద్రం అండి. చాలా అదిగోండి సముద్రం చూశారు కదా ఎలా కొట్టేసుకుంటుందో. ఈ గోదావరి అమ్మ అలాగే నిశ్శబ్దంగా ఉంది. ఆ అలలో వెళ్ళి ఉమ్, గోదావరిలో కలుస్తున్నాయి. అవి చూడండి, చాలా చాలా గట్టిగా ఉన్నదండి గోదావరమ్మ పరవళ్ళు. కానీ చాలా డేంజర్ అన్నారండి. ఇదిగోండి ఇంకా కొంచెం దగ్గరికి వచ్చాము మేము, కానీ భయం వేస్తుంది ఇంకా చాలా. ఇంకా అయ్య బాబు ఇంకెళ్ళకూడదని ఆగిపోయాం. చూడండి చాలా సముద్రుడు ఎంత అలాగా కెరటాలతో ఎగిసిపోతున్నాడు. గోదావరమ్మ అలాగా పరవళ్ళు తొక్కుతూ చిన్నగా అలా అలా వేసుకుంటూ ఉంది. ఓకే సరే అండి, ఇంకా దర్శనానికి వెళ్తాం మేము జాయిగాని. చూడండి ఓకే.